Bahumukha Banaras chapter number 1, shankaracharya tho debate. Rachana Killada Satyannarayana garu. గాత్రం కేపీ కలిదిండి. shankaracharya tho debate. కాలం వేరు కావచ్చు, ప్రాంతం మారిపోవచ్చు, ఎక్కడైనా ఎప్పుడైనా మెదడుకు పదును పెట్టాలి. అప్పుడే ఆ సమాజం ముందుకెళుతుంది. నాకు తెలిసిందే వేదం, నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు. ఇది అహం. ఇది ప్రగతికి అవరోధం. మనకు తెలిసిన విషయం 10 మందికి పంచాలి, నలుగురు చర్చించాలి, చర్చల సానరాయి మీద పదును పెట్టాలి. అప్పుడది మేలిమి బంగారంలా నిలబడాలి. ఇది ప్రతిభకు పట్టాభిషేకం. ఇప్పుడు విశ్వవిద్యాలయాల్లో డిబేట్ పోటీలు జరుగుతున్నాయి. నిర్ణాయక మండలి గెలుపు ఓటమిని నిర్ణయిస్తుంది. మరి అప్పుడు kasi ధార్మిక తాత్విక విషయాలకు కేంద్రం, హిందూ ధర్మానికి హృదయం, సనాతన సాంప్రదాయానికి సింహాసనం. ఇది భారతదేశ ఆక్స్ఫర్డ్. kasi మేధస్సును ఎలా ఆకర్షించేది? ప్రతిభకు పట్టాభిషేకం ఎలా చేసేది? బోధన ద్వారా, అధ్యయనం ద్వారా, చర్చల ద్వారా, డిబేట్ల ద్వారా. దేశం నలుమూలల నుండి మేధావులు ఇక్కడికి వచ్చేవారు. కొందరు శాస్త్రాధ్యయనం కోసం వస్తే, మరికొందరు తమ శాస్త్ర జ్ఞానాన్ని పరీక్షించుకోవడానికి వచ్చేవారు. కాశీలో ధార్మిక తాత్విక డిబేట్లు ప్రాచీనమైనవి. వీటిలో ప్రముఖంగా ఈ క్రింది వాటిని చెప్పుకోవచ్చు. క్రీస్తు శకం 8వ శతాబ్దం. ఆ కాలపు దురంధరుల మధ్య పోటీ. ఒకరు మీమాంసలో మకుటంలేని మహారాజు పండిత్ మండన్ మిశ్రా, ఇంకొకరు అద్వైత శంఖానాదాన్ని ఊదిన శంకరాచార్యులు. శంకరాచార్యుల వారు కుమారి భట్టులతో పోటీ పడాలని వచ్చారు. వారి సలహాపై మండన్ మిశ్రాతో పోటీకి దిగారు. శంకరులు కేరళలో పుట్టారు. బాల్యంలోనే సన్యసించారు. నర్మదా నది ఒడ్డున గోవింద భగవత్పాదుల వారి వద్దకు వెళ్లారు. ఆయనకు నమస్కరించారు. ఎవరు నువ్వు? గోవింద భగవత్పాదులు అడిగారు. నభూమిర్నతోయం నతేజో నవాయుర్ముఖం. నేను నింగిని కాదు, భూమిని కాదు, నీటిని కాదు, అగ్నిని కాదు, గాలిని కాదు, ఎటువంటి గుణములు లేనివాడిని, ఇంద్రియాలుగాని వేరే చిత్తంగాని లేనివాడిని.
నేను శివుడను, విభజన లేనివాణ్ణి అని బదులిచ్చారు శంకర్లు. శంకరాచార్యుల వారి ఈ అద్వైత వాక్యాలు విన్నాక గోవింద్ భగవత్పాదులు ఆయనను శిష్యునిగా స్వీకరించారు. బ్రహ్మజ్ఞానం, ఉపనిషత్తుల సారం బోధించారు. నీ జ్ఞానాన్ని పరీక్షించుకునే సమయమొచ్చింది, kasi వెళ్ళు అన్న గురువుగారి ఆదేశానుసారం కాశీకి నడిచి వెళ్లారు. శంకరులు ప్రయాగ చేరినప్పుడు అతని వయసు 15 ఏళ్లు. కుమారిల భట్టును కలిశారు. ఆయన వైదిక శాస్త్రాల్లో దిట్ట. తన శిష్యుడు మండన్ మిశ్రాతో వాదించమని ఆయన శంకరాచార్యులకు చెప్పారు. శంకరులు kasi చేరారు. మండన్ మిశ్రా ఇంటికి వెళ్లారు. కాషాయ వస్త్రంలో ఉన్న శంకరులను చూసి తన ఇంట్లో సన్యాసులకు ప్రవేశం లేదన్నారు. తర్వాత గురువు ఆదేశం గురించి తెలుసుకుని ఆహ్వానించారు. శంకరులతో శాస్త్రాల్లో వాగ్వివాదానికి అంగీకరించారు. పండితుల మహాసభకు kasi ప్రజలు ఏర్పాట్లు చేశారు. ఎందరో పండితులు తరలివచ్చారు. సాలువాలు, రుద్రాక్షలు ధరించారు. ఆడంబరంగా ఉన్నారు. శంకరులు మోకాళ్ల వరకు కప్పుకున్న కాషాయ దోతి, తువ్వాలు, మెడలో రుద్రాక్షమాలలతో నిరాడంబరంగా ప్రవేశించారు. ఆయన్ని చూడగానే పండితులకు తమాషాగా అనిపించింది. కొందరు పండితులు ఇలా అన్నారు, శాస్త్రాల పోటీకి గంభీరమైన వ్యక్తి ఉండాలి, ఈ పిల్లవాడేం చెప్పగలడు? మండన్ మిశ్రా గారి భార్య ఉభయభారతి న్యాయ నిర్ణేతగా ఉన్నారు. ఇద్దరు పోటీదారుల మెడలో ఆమె పూలమాలలు వేశారు. వాదన సమయంలో ఎవరి మెడలో మాల వాడిపోతే వారు ఓడిపోయినట్లని ఆమె ప్రకటించారు. డిబేట్ విషయం బ్రహ్మ జీవుడి మధ్య సంబంధం. ఈ రెండింటి మధ్య తాత్విక ఏకత్వం ఉందంటారు శంకరులు. లేదు, రెండూ భిన్నం అంటూ ద్వైత పక్షాన్ని తీసుకున్నారు మండన్ మిశ్రా. చాలా రోజులు ఈ డిబేట్ నడిచింది. చాలామంది పండితులు లేచి శంకరాచార్యుల మీద ప్రశ్నల వర్షం కురిపించారు. వాటన్నింటికీ వారు చాలా తేలికగా సమాధానం చెప్పారు. బ్రహ్మసత్యం జగన్మిథ్య, జీవో బ్రహ్మైవ న పరః అన్నారు. బ్రహ్మే సత్యం, జగత్తు మిథ్య, జీవునకు బ్రహ్మానికి భేదం లేదు. ఆత్మ పరమాత్మ ఒక్కటే అన్నారు శంకరులు. అదే అద్వైతం. ఈ అద్వైతాన్ని స్థాపించింది కూడా వారే. అద్వైతం అంటే ఆత్మ యొక్క ఏకత్వం. ఈ ఏకత్వం యొక్క అవగాహన నిజమైన జ్ఞానం అని వారు ప్రకటించారు. అనుభవానికి అనుభవించేవాడికి మధ్య భేదం లేదంటారు శంకరులు. ఈ బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకున్నవారు జీవన్ముక్తులంటారు. ఆయన ఒక పండితుడిని ఉద్దేశించి ఇలా చెప్పారు.
నామాలు, రూపాలు అనేకం కనిపిస్తాయి, కానీ నేను అనేది మాత్రమే సత్యమని శంకరులు సూచించారు. ఆ నేనే ప్రతి ఒక్కరిలో నివసిస్తుంది. అందరూ ఆత్మస్వరూపులే. తత్వం అసి అంటే అది నీవే అని గ్రంథాలు ఘోషిస్తున్నాయి. అహం బ్రహ్మాస్మి అంటే నేనే బ్రహ్మ. తన అద్వైత సిద్ధాంతానికి మూలాలను ఉపనిషత్తులు, భగవద్గీత, బ్రహ్మసూత్రాల నుండి తీసుకున్నారు. శంకరులు అద్వైత మెటాఫిజిక్స్కు అద్భుత వివరణ ఇచ్చారు. మండన్ మిశ్రా మెడలోని దండ వాడిపోయింది. భర్త శరీరంలో భార్య సగభాగం కాబట్టి తనను కూడా ఓడించాలన్నారు ఉభయభారతి. శంకరులు అంగీకరించారు. ఆమె ప్రశ్నలన్నింటికీ సమాధానం ఇచ్చారు. చివరిగా ఆమె మన్మథ కళలెన్ని, వాటి స్వరూపార్థాలేమి అని అడిగారు. శంకరులు ఆజన్మ బ్రహ్మచారి, సన్యాసి. సమాధానం కోసం సమయం కావాలన్నారు. కొంత వ్యవధి తర్వాత ఆమెకు బదులిచ్చారు. మండన్ మిశ్రా ఓటమిని అంగీకరించారు. ఆయన శంకరాచార్యుల శిష్యుడిగా మారిపోయారు. తన పేరును సురేశ్వరాచార్యగా మార్చుకున్నారు. పండితులు సమాన సమానత్వం కలిగి ఉండాలని, సంపదపై కోరికను విడిచిపెట్టాలని శంకరులు బోధించారు. ఈ ధనదాహాన్ని విడిచిపెట్టండి, దైవదాహాన్ని పెంచుకోండి అని అన్నారు. పండితులు, వారి శిష్యులు యువశంకరుని ప్రదర్శనకు ఆశ్చర్యపోయారు. ఆయనలో ఒక గొప్ప ఉపాధ్యాయుడు మాత్రమే కాదు, గొప్ప క్రియాశీలి కూడా ఉన్నారని గ్రహించారు. ఆలోచన, మాట, చేతలతో ఈ ఐక్యత అతని ఔన్నత్యానికి చిహ్నం. మనసు స్వచ్ఛంగా ఉండాలి. ఈ స్వచ్ఛత నుండి సత్యం పుడుతుంది. శంకరాచార్యునిలో వారికి ఆ స్వచ్ఛత కనిపించింది. ఆదిశంకరులకు శరీరానికి ఆత్మకు మధ్య తేడాను చండాలుడు చెప్పింది ఈ కాశీలోనే. వారు బ్రహ్మజ్ఞానం పొందింది ఇక్కడే. బ్రహ్మజ్ఞాన భాష్యాన్ని రాసింది కూడా ఇక్కడే. వారు కర్మ, చంద్ర, గ్రహ, క్షపణ, పితృ, గరుడ్, శేషసిద్ మొదలైన మార్గాలను ఖండిస్తూ వైదిక మార్గాన్ని ఉత్కృష్ట మార్గంగా స్థాపించింది ఇక్కడే. అన్నింటికన్నా ముఖ్యంగా వారు సుమేరు మఠాన్ని మొదట స్థాపించింది కూడా ఇక్కడే. ఇప్పటికీ ఇది కాశీలో ప్రముఖ విద్యాపీఠంగా కొనసాగుతోంది. ఆదిశంకరులు దేశవ్యాప్తంగా 35 మఠాలు స్థాపించినట్లు బ్రహ్మసూత్ర భాష్యం ద్వారా తెలుస్తుంది. కానీ 7 పుణ్యక్షేత్రాల్లోని మఠాలు ప్రసిద్ధి చెందాయి. కాశీలో సుమేరు మఠం, కాశ్మీరులో సర్వజ్ఞ మఠం, బద్రీనాథ్ వద్ద జ్యోతిర్మఠం మొదలైనవి వైదిక ధర్మాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నాయి.
రెండవ డిబేట్ నవంబర్ 17, 1869న జరిగింది. స్థానం ఆనందబాగ్, దుర్గాకుండ్ దగ్గర. ఒకవైపు స్వామి దయానంద్ సరస్వతి, మరోవైపు స్వామి విశుద్ధానంద్. ఈ డిబేట్ జరిగిన 6 ఏళ్ల తర్వాత ఆర్య సమాజ స్థాపన జరిగింది. స్వామి దయానంద్ హరిద్వార్ నుండి గంగ ఒడ్డున నడుచుకుంటూ kasi వచ్చారు. ఆయన కతియావాడ్, గుజరాత్కు చెందినవారు. ఆయన అసలు పేరు మూలశంకర తివారి. 12 ఏళ్ల వయసులో వేదాధ్యయనం చేశారు. శివరాత్రి రోజున ఆయన గుడిలోనే నిద్రపోయారు. కళ్ళు తెరిచేసరికి శివలింగం మీద ఎలుకలు తిరుగుతున్నాయి. అది చూసిన ఆయనకు మూర్తి పూజ మీద విరక్తి కలిగింది. యజుర్వేదంలో ఒక శ్లోకం ఆయనకు గుర్తుకొచ్చింది. న తస్య ప్రతిమ అస్తి యస్య నామ మహద్యస్య. అంటే ఈశ్వరునికి ఏ విగ్రహం గాని రూపం గాని ఉండదు. అప్పటి నుండి ఆయన విగ్రహారాధనను, వర్ణ వ్యవస్థను, అంధవిశ్వాసాలను ఖండించారు. విగ్రహారాధన మీద చర్చ మొదలైంది. సుమారు 60,000 మంది ఆనంద్బాగ్ చేరారు. వారిలో 19 ఏళ్ల భారతేంద్రు హరిశ్చంద్ర కూడా ఉన్నారు. స్వామి దయానంద వేదాలను, వేదాంగాలను, ఉపవేదాలను, మనుస్మృతిని ప్రమాణంగా చూపారు. స్వామి విశుద్ధానంద వేదమంత్రాలను, బ్రహ్మణాలను, పురాణాలను ప్రమాణంగా చూపారు. ఈ ప్రమాణాల వద్దే ఇరుపక్షాలు చిక్కుకున్నాయి. ధర్మం లక్షణాలు ఏవి? అధర్మం నిర్వచనం ఏంటి? స్వామి దయానంద ప్రశ్నల వర్షం కురిపించారు. మనుస్మృతికి వైదిక ప్రమాణం ఏంటి? బ్రహ్మసూత్రాలకు వైదిక మూలం ఏంటి అంటూ విశుద్ధానంద ప్రశ్నించారు. విగ్రహారాధన వేదాల్లో లేదంటారు శ్రీ దయానంద. సామవేదంలో ఒకచోట ప్రతిమ గురించి మంత్రం ఉందంటారు విశుద్ధానంద. యదా శ్యాముక్తాని యానా నివర్తంతే దేవతా యతనాని కంపంతే దైవత్ ప్రతిమా హసంతి. ఎద్దులు లేకుండా బళ్ళు వాటంతటవే నడిచినప్పుడు దేవత ప్రతిమ వణకసాగింది, నవ్వసాగింది. అప్పుడు దానికి పాయసాన్ని ఆహుతివ్వండి. ఈ మంత్రాన్ని ఆధారంగా చేసుకుని సనాతనులు విగ్రహారాధనను సమర్థించుకున్నారు. కానీ అది లౌకిక సందర్భానికి సంబంధించినది కాదని, బ్రహ్మలోక సందర్భమని దయానంద వాదించారు. విగ్రహారాధనను సమర్థిస్తూ మధ్వాచార్యులు ఉటంకించిన వేదమంత్రాన్ని సనాతులు పేర్కొన్నారు. వేదాలు అపౌరుషేయాలు అంటారు దయానంద. వాటిని ఈశ్వరుడే సృష్టించారంటారు. నిరాకార ఈశ్వరుడు వేదాలను ఎలా సృష్టించాడని ప్రశ్నిస్తారు సనాతనులు.
స్వామి దయానంద ఒకవైపు నిరాకార ఈశ్వరుడికి ప్రమాణంగా వేదాలను చూపుతున్నారు, మరోవైపు వేదాలు ఈశ్వరుడి సృష్టి అంటున్నారు. కానీ సనాతన పండితులు దీనిని ప్రమాణ ప్రమేయ అన్యోన్యశ్రయ దోషంగా వ్యాఖ్యానించారు. వేదాల తరువాత పురాణాల వంతు వచ్చింది. వేదాల్లో పురాణ అనే శబ్దం ప్రాచీన అనే అర్థంలో ప్రయోగించబడిందంటారు దయానంద. అలా కాదు, వేదాల్లో పురాణ అనే శబ్దం 18 పురాణాల సందర్భంలో చెప్పబడిందంటారు సనాతనులు. ఏతస్య మహతో భూతస్య ఇతిహాస్ పురాణః అంటూ బృహదారణ్య ఉపనిషత్తును ప్రస్తుతించారు శ్రీ దయానంద. శ్రీ విశుద్ధానంద గారు దీనితో విభేదించారు. వీరి ప్రకారం అది ఇతిహాస్ పురాణః కాదు, ఇది ఇతిహాసః పురాణం అన్నారు. ఇరువురి మధ్య వాదోపవాదాలు జరిగాయి. ఒకవేళ నేను చెప్పింది తప్పు అని నిరూపిస్తే నేను ఓటమిని అంగీకరిస్తాను అని గట్టిగా అన్నారు స్వామి దయానంద. శ్రీ విశుద్ధానంద గారి సహచరుడు శ్రీ మాధవాచార్యుడు బృహదారణ్య ఉపనిషత్తులో నుండి ఒక పేజీ తీసుకువచ్చారు. చదవమని స్వామి దయానందకు ఇచ్చారు. అందులో ఇలా ఉంది: ఏతస్య మహతో భూతసయో నిఃశ్వాసిత్ మోతదృగ్వేదో థర్వాగిరస్ ఇతిహాసః పురాణం శ్లోకా వ్యాఖ్యాన నా నీతి. స్వామి దయానంద సంశయంలో పడ్డారు. మౌనంలోకి వెళ్ళిపోయారు. నిర్ణయకా మండలి అధ్యక్షుడు కాశీరాజు ఈశ్వరీ నారాయణ్ సింగ్. సాయంత్రం 7 అయింది. జనం నిర్ణయకా మండలి వైపు ఉత్సాహంగా చూస్తున్నారు. పరాజితో దయానంద విజేత విశుద్ధానంద అని ఈశ్వరీ నారాయణ్ సింగ్ గారు ప్రకటించారు. 1969లో స్వామి కరపాత్రి గారు విశుద్ధానంద విజయ శతవర్షాన్ని ఘనంగా జరిపించారు. kasi లో వినాయకరావు పీష్వా ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి రోజు శాస్త్రాల మీద డిబేట్ నిర్వహించేవారు. విజేతలను బహుకరించేవారు. పండిట్ రాజారాం శాస్త్రి గారు ఈ పోటీలో ఒకసారి గెలిచారు. ఆయన నేపాల్లో కూడా గెలిచారు. శ్రీ రాజారాం శాస్త్రి 1805లో జన్మించారు. వీరి శిష్యులు పండిత్ బాలశాస్త్రి శాస్త్రాల పోటీలో నిష్ణాతులు. శ్రీ బాలశాస్త్రి గారు 1839లో kasi లో జన్మించారు. వీరి గురించి ఒక వదంతి ఉంది. ఆయనకు 4 ఏళ్ల వయసున్నప్పుడు తన తండ్రి భుజాల మీద తిప్పుతున్నారట. అప్పుడు ఒక విద్వాంసుడు వచ్చారట. ఆయన ఆ బాలుడికి బాలశాస్త్రి అని బిరుదునిచ్చారు.
వీరి సమకాలికులు పండిత్ యోగేశ్వర్ ఝూ కూడా శాస్త్రాల పోటీకి పేరు తెచ్చారు. బాలశాస్త్రి గారి శిష్యుడు పండిత్ దామోదర శాస్త్రి భరద్వాజ శాస్త్రాల పోటీలో నిపుణులు. ఇతనికి వ్యాకరణ కేసరి అన్న బిరుదు కూడా ఉంది. ఒకసారి ఒక సందర్భంగా మహారాజు శ్రీ రామేశ్వర్ సింగ్ kasi వచ్చారు. అప్పుడు అతని రాజపండితుడైన బచ్చా ఝూకు దామోదర్ శాస్త్రికి మధ్య డిబేట్ జరిగింది. ఈ డిబేట్ 3 రోజులు జరిగింది. ఈ డిబేట్ విషయం రాజపురుష్ అర్థం పరమార్థం. పోటీలో ఇద్దరినీ సమవుజ్జీలుగా ప్రకటించారు. మహామహోపాధ్యాయ గంగాధర శాస్త్రి గారు దీని గురించి రాశారు. ఆయన కూడా డిబేట్లలో పాల్గొనేవారు. వల్లభ సాంప్రదాయ మహావిద్వాంసులు శతావధాని పండిత్ గుట్టూలాల్ కాశీకు వచ్చారు. నాతో వాదానికి ఎవరైనా సిద్ధమా అని సవాలు చేశారు. పండిత్ గంగాధర శాస్త్రి గారు సిద్ధమయ్యారు. గోపాల మందిరంలో డిబేట్ జరిగింది. వాదోపవాదాలు వేడిగా సాగాయి. గంగాధర శాస్త్రి గెలిచారు. వారు రాసిన కావ్యప్రకాష్ గ్రంథం నుండి ఈ డిబేట్ విషయం తెలుస్తుంది. ఆ రోజుల్లో తమ జ్ఞానాన్ని పరీక్షించుకునేందుకు దక్షిణాది నుండి పండిత్ కుండర్ శాస్త్రి కాశీకి వచ్చారు. గంగాధర శాస్త్రితో శాస్త్రాల డిబేట్కు దిగారు. మహామహోపాధ్యాయ పండిత్ శివకుమార్ శాస్త్రి ఈ డిబేట్కు న్యాయ నిర్ణేత. డిబేట్ 3 రోజులు జరిగింది. పండిత్ కుండర్ శాస్త్రి ఓడిపోయారు. శ్రీ శివకుమార్ శాస్త్రి 1857లో varanasi లో జన్మించారు. వీరు పండిత్ బాలశాస్త్రి గారి శిష్యులు. వీరిని సరస్వతీ పుత్రులనేవారు. చిన్న వయసులోనే మహామహోపాధ్యాయ బిరుదు పొందారు. ద్వైత సిద్ధాంతాన్ని నమ్మే వాళ్లతో వీరికి వాదోపవాదాలు జరిగేవి. ప్రతి సంవత్సరం కొచ్చిన్ మహారాజు కాశీలో పండిత మహాసభను నిర్వహించేవారు. పండిట్ బాలశాస్త్రి పాల్గొనేవారు. ఒకసారి తనతో పాటు శిష్యుడు శివకుమార్ శాస్త్రిని కూడా తీసుకువెళ్లారు. అక్కడున్న పండితులందర్నీ శివకుమార్ ఓడించారు. కాశీలో తాత్విక విషయాల మీదనే కాదు, తిట్ల మీద కూడా డిబేట్ జరిగేది. పండిత్ దేవీప్రసాద్ శుక్లా గారు బనారస్లో పెద్ద కవి. ఆయన కుర్తా ధోతీ కట్టుకునేవారు. వెండి తొడుగుతో ఉన్న చేతికర్ర వాడేవారు. కిళ్ళీ డబ్బా పట్టుకునేవారు. బనారసీ మస్తీలో ఉండేవారు. కవిగారు బజారులో ఒక కసాయివాడితో గొడవపడ్డారు. కసాయివాడు ఆయన్ని తిట్టాడు. కవిగారు అక్కడే తిష్టవేశారు. ఇద్దరం తిట్ల పోటీ పెట్టుకుందాం అన్నారు. కసాయివాడు సరే అన్నాడు. ఒకసారి వాడిన తిట్టును మళ్లీ వాడితే ఓడిపోయినట్లే.
3 రోజుల భీకర పోటీ జరిగింది. ప్రేక్షకులు గుంపులుగా వచ్చారు. అందులో విద్వాంసులు, సంపన్నులు ఉన్నారు. కవిగారి ప్రతిభను, కసాయివాని బుద్ధిని గమనిస్తున్నారు. మూడో రోజు కవిగారు ఒక తిట్టును రెండోసారి తిట్టారు. కవిగారు ఓడిపోయారు. పందెం ప్రకారం కవిగారు దోతీ విప్పారు. అందరి ముందు ఓటమిని ఒప్పుకున్నారు. kasi విద్వాంసుల నగరం. విశ్వస్థాయి విద్వాంసులకు అది కేంద్రం. మొదట్లో కాశీలో దుర్గగుడి వద్ద తాత్విక, ఆధ్యాత్మిక డిబేట్లు జరిగేవి. ఆ తరువాత నాగకూపం వద్ద జరిగేవి. శ్రావణమాసమంతా ఈ పోటీలు జరిగేవి. దీనిలో పండితులు, విద్యార్థులు పాల్గొనేవారు. ఇప్పుడు నాగపంచమి రోజున మాత్రం ఈ పోటీ జరుగుతుంది. అది కూడా నాగకూపం వద్దనే. కేవలం వ్యాకరణం మీద మాత్రమే జరుగుతోంది. ఇప్పుడు పాండిత్యం మీద వాగ్వివాదం లేదు, ధర్మశాస్త్రాల డిబేట్ లేదు, తిట్ల కవిత్వ పోటీ కూడా కనుమరుగయ్యింది. ఇది చరిత్రగా మారిపోయింది.
Bahumukha Banaras మిగతా చాప్టర్స్ కోసం please like, share and subscribe to our channel.